రేపే వ్రతం చేస్తాను, మళ్ళీ మర్చిపోతానేమో అనుకున్నాడు బ్రాహ్మణోత్తముడు. తాను రేపే వ్రతమునర్తునని ఆ రేయి నిద్రంకనక వగచి. మనకి రేపు ఒక పని ఉందనుకోండి, పిల్లలకి స్కూల్లో ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, రేపే పాస్ అవుతామో లేదో. అదేవిధంగా 30వ తారీఖు వచ్చింది, 31 1 ఇంటద్దె కట్టాలి, ఆ టెన్షన్ పెద్దవాళ్ళకి. ఆ విధంగా ప్రతి మనిషికి ఏదో చింత ఉంటుంది, భగవంతుడి యొక్క చెంత ఉండాలి. కనుక ఈ బ్రాహ్మణోత్తముడు కూడా రేపే వ్రతం చేస్తాను, నా కష్టాలన్నీ కూడా తొలగుతాయి అనుకున్నాడు. ప్రాతః నిద్రంతా నిద్రపోలేదు, రాత్రంతా జాగరణ చేశాడు. మరునాడు పొద్దున పూట ప్రాతకాలముననే లేచి వెడల భిక్షార్థి అయి గ్రామ వీధులంటి భిక్ష కోసం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు